Hi friends, welcome back to all4u SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త చెప్పింది. అదేంటో చూద్దాము. ముఖ్యంగా ఇది తెలుగు రాష్ట్రాల ప్రజలకు శుభవార్త అని చెప్పొచ్చు. సికింద్రాబాద్ నుంచి గోవాకి ఇంతకుముందు డైరెక్ట్ ట్రైన్ లేదు. సికింద్రాబాద్ నుంచి గోవాకి డైరెక్ట్ ట్రైను, express train నడపబోతున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఈ ఎక్స్ప్రెస్ రైలు నెక్స్ట్ వీక్ నుంచి పట్టాలెక్కబోతుంది. తెలంగాణతో పాటు ఏపీ ప్రజలకు కూడా రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ప్రముఖ పర్యాటక కేంద్రం గోవా వెళ్లాలనుకునే వారికి దక్షిణ మధ్య రైల్వే కొత్త రైలు అందుబాటులోకి వస్తుందని చెప్పి అనౌన్స్ చేశారు. ఒక వారం రోజుల్లోనే ఈ ట్రైను అందుబాటులోకి వస్తుంది. ఈ ట్రైన్కి ఛార్జీలు ఎంత, బయలుదేరే టైమింగ్స్ ఇవన్నీ కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తారు. ఇంతకుముందు కాచిగూడ స్టేషన్ నుంచి 4 బోగీల సర్వీసు అందుబాటులో ఉండేది. అది కూడా గుంతకల్ దగ్గర గోవా రైలుతో లింక్ ఉండేది. దానివల్ల ప్రయాణ సమయం చాలా ఎక్కువగా ఉండేది. ఈ కొత్త రైలు బుధవారం, శుక్రవారాల్లో సికింద్రాబాద్ నుంచి వాస్కోడి గామాకు, అలాగే గురువారం, శనివారాల్లో వాస్కోడి గామా నుండి సికింద్రాబాద్కు సర్వీసులను అందుబాటులోకి వస్తుంది. ఈ రైలు సికింద్రాబాదు, కాచిగూడ, షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుంతకల్, బళ్ళారి, హోస్పేట, కొప్పల్, గడగ్, హుబ్లీ, ధార్వాడ్, లోండా, క్యాసిల్ రాక్, కులేం, మడ్గావ్ జంక్షన్లో ఆగుతూ వాస్కోడి గామా అంటే గోవాకి చేరుతుంది. ఇంకొక వారం రోజుల్లోనే ఈ ట్రైన్ అందుబాటులోకి రాబోతుంది. ప్రతి సంవత్సరం దాదాపు 80 లక్షల మంది ఇండియన్ పర్యాటకులు గోవాకి వెళ్తుంటారు. అందులో 20% మంది తెలుగు రాష్ట్రాల నుంచే వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఏపీ, తెలంగాణ నుంచి నేరుగా రైల్లో వెళ్ళే సదుపాయం లేక ఇంతకుముందు ప్రత్యామ్నాయ మార్గాల్లో గోవాకు వెళ్తూ ఉండేవాళ్ళు. సొంత వాహనాల్లోనో లేకపోతే ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ట్రైన్ అందుబాటులోకి రావడంతో డైరెక్ట్గా ట్రైన్నే గోవాకి యూజ్ చేస్తారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్రానికి రిక్వెస్ట్ చేయడంతో ఈ రైలుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇది ఒక మంచి పరిణామం. చాలామంది పర్యాటకులు సొంత వాహనాల్లోకి వెళ్ళే దానికంటే ఈ ట్రైన్లో వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు. ట్రైను ఫుల్ ఆక్యుపెన్సీతో వెళ్తుందని చెప్పి ఆశిద్దాము.
Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.